హాయ్ హలో అండి, ఈరోజు క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 క్యారెట్లు తీసుకొని ఇలా మొత్తం పైన పొట్టు తీసేసి ఇది తురుము పెట్టుకోవాలి. సన్నగా తురుముకోవాలి. ఇలా మొత్తం సన్నగా తురుముకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 క్యారెట్లు మొత్తము ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇలా తురిమేసిన తర్వాత చూడండి, ఇలా మెత్తగా తురుముకోవాలి. ఇది తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని అది చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా సన్న సన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము కట్ చేసుకున్న తర్వాత, ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత అలాగే 4-5 పచ్చిమిర్చీలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అలా మొత్తము ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తము ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసి, నెయ్యి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం బాగా కొద్దిగా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత అందులోనే శనగ్గింజలు ముందుగా కట్ చేసుకున్నాం కదా అల్లం ముక్కలు కూడా వేసి, ఒక 2 ఎండుమిర్చీలు కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలుపుకున్న తర్వాత బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా మనము లాస్ట్లో కరివేపాకు కూడా వేసి కలిపేసుకోవడమే. ముందుగా వేస్తే కరివేపాకు అనేది మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఇది లాస్ట్లో వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యారెట్ తురుము కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిసేపు మూత పెట్టి కూడా వేయించుకున్న తర్వాత మూత పెట్టి కూడా కొద్దిసేపు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే సరిపడ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోతేనే బాగుంటుంది. ఇలా మొత్తం అంతా వేయించుకున్నాక పొడి పొడిగా రైసు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ను కూడా వేసి అందులోనే అర స్పూన్ కారం, అర స్పూను ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసి ఇలా కలిపేసుకోవడమే. ఇలా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కొంతమంది క్యారెట్ అనేది అస్సలు తినరు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుందో. ఇది ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Please subscribe.